Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఫైనల్గా నా ఛానల్ అయితే మోనిటైజషన్ అయ్యింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి 5 నెలలే అవుతుంది. ఈ 5 నెలల్లోనే 1000 మంది సబ్స్క్రైబర్లు, 4000 గంటలు వచ్చి నాకు పూర్తి మోనిటైజషన్ అందించిన ప్రతి ఒక్క వ్యూవర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ నేను మీకు అందించే ప్రతి సినిమా లేటెస్ట్ అప్డేట్ ఒక్కొక్కసారి నేను సోషల్ మీడియాలో చూసి నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నేను షూటింగ్స్లో ఉన్నప్పుడు, వాటిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క సినీ అప్డేట్ని మిస్ అవ్వకుండా నాకు పంపించి వాట్సాప్లో లింక్ షేర్ చేసి, ఈ వీడియో చేయి బాబాయ్, నీకు సక్సెస్ అవుతుంది, ఇది లేటెస్ట్ అప్డేట్ చేయి బాబాయ్ అని చెప్పి నాకు అందించిన నా అన్నయ్య కొడుకు మేధా స్వరూప్కి ఈ వీడియో ద్వారా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్లీ మా మధ్య ఉన్న బాండింగ్కి నేను అతనికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. మా మధ్య బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. బట్ నాకెందుకో ఈ వీడియో ద్వారా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలనిపించింది. బాబాయ్, thank you, thank you, thank you very much. And మా అమ్మ, నా భార్య, వాళ్ళిద్దరూ నేను ఏ వీడియో చేసినా ఫస్ట్ వ్యూ చూసేది వాళ్ళే. వాళ్ళే చూస్తారు, వాళ్ళే లైక్ చేస్తారు అండ్ వాళ్ళ స్టేటస్లో పెడతారు, వీడియో షేర్ చేస్తారు. అలా నా ఛానల్ కానీ నా వీడియో కానీ గ్రోత్ అవ్వడానికి వాళ్ళు ఎంతో ముఖ్య కారకులు. ఈ వీడియో ద్వారా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ నా స్నేహితులు, నా బంధువులు, నా శ్రేయభిలాషులు, నా గురువులు, ఇండస్ట్రీలో నాకున్న శ్రేయభిలాషులు, వీళ్ళందరూ కూడా నా వీడియోస్ని చూసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇకపోతే టాలీవుడ్ సినీ ప్రేక్షకులు అండ్ హీరో అభిమానులు, వీళ్ళకి చాలా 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 thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళంతా నా ఛానల్ డెవలప్మెంట్కి నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది. అయితే నా వీడియోల్ని ఆదరించి దాని వ్యూవర్షిప్ని పెంచి సబ్స్క్రైబర్ని పెంచి నా ఛానల్ని ఫుల్ గ్రోత్ చేసి మానిటైజేషన్ వరకు తీసుకొచ్చింది అయితే కంపల్సరీ టాలీవుడ్ సినీ ప్రేక్షకులు అండ్ హీరోల అభిమానులు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాకు స్టార్టింగ్ ఓన్లీ 100 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు నేను మన పవన్ కళ్యాణ్ గారి మీద ఆయనకి డెడికేట్ చేస్తూ ఒక సాంగ్ రాశాను. పవన్ కళ్యాణ్ గారికి డెడికేట్ చేస్తూ నేను ఓన్గా ఒక సాంగ్ రాసి పెట్టాను. ఆ సాంగ్ అప్పటికి 100 మంది సబ్స్క్రైబర్లు, వ్యూస్ కూడా పెద్దగా లేదు, ఒక నెలే అవుతుంది. అటువంటి టైంలోనే 26,000 వ్యూలు తీసుకొచ్చి 300 మంది సబ్స్క్రైబర్లు ఆ వీడియో ద్వారా వచ్చి అండ్ దాదాపు 700 గంటలు వాచింగ్ అవర్ వచ్చింది. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. వీళ్ళకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ రీసెంట్గా అల్లు అర్జున్ గారి వీడియోస్ ఎక్కువ చేస్తున్నాను మన పుష్ప మేనియా స్టార్ట్ అయినప్పటి నుంచి. అలా ఆయన మీద చేసిన వీడియోల్లో ఒక వీడియో దాదాపు అది కూడా ఇప్పుడు 26,000 వ్యూలు వచ్చింది. 26,000 వ్యూలతో 2,000 గంటల వాచింగ్ అవర్తో చాలా టాప్లో నిలబడింది. సో అల్లు అర్జున్ గారి అభిమానులకి అండ్ అల్లు అర్జున్ గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇవి కాకుండా ఇంకా రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మీద వీడియో చేస్తే అది 7,000 మంది, 7,000 వ్యూలు వచ్చింది. అలాగే ఎన్టీఆర్ గారి దేవరం మీద వీడియో చేస్తే 8,000 వ్యూలు వచ్చింది. అసలు అంటే ఇవంతా నాకు ఈ వీడియోలన్నీ నా ఛానల్కి ఇండస్ట్రీ హిట్స్, అంత అంత పెద్ద సక్సెస్ అయ్యాయి. ఇది కాకుండా 3,000 వ్యూలు, 2,000 వ్యూలు, 4,000 వ్యూలు ఇవి కూడా వచ్చి అప్పట్లో నాకు సక్సెస్ని ఇచ్చాయి. అసలు నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియో ప్రభాస్ గారిది కల్కి వీడియో. ఫస్ట్ నేను సినిమా రివ్యూ ఇచ్చింది కల్కి సినిమా రివ్యూ. దానికే 2,000 వ్యూలు వచ్చి నాకు సక్సెస్ తీసుకెళ్లారు. ప్రభాస్ గారికి కానీ ప్రభాస్ ఫ్యాన్స్కి కానీ నేను కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. వీళ్ళే కాదు, ఇంకా మహేష్ బాబు గారు, నాని గారు, రవితేజ్ గారు, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి సినిమా హీరోకి, హీరో అభిమానులకి అండ్ సినీ ప్రేక్షకులకి, సినీ అభిమానులకి, వీళ్ళందరికీ పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు ఇలాగే నన్ను ఆదరించాలి. అండ్ మానిటైజేషన్ అయ్యింది కాబట్టి ఇక నుంచి నేను ఇంకా రెస్పాన్సిబిలిటీతో ఉంటాను, ఇంకా ఫాస్ట్గా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను, ఫాస్ట్గా అప్డేట్లు ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు నన్ను ఇలాగే ఆదరించి నా స్థానాన్ని ఇంకా పెంచాలని, అంటే ఇప్పుడు నాకు మానిటైజేషన్ అయ్యింది, రెవెన్యూ అయితే ఇక పైన స్టార్ట్ అవబోతుంది. మీరు ఆదరించే కొద్దీ నా రెవెన్యూ పెరుగుతూ వస్తుంది. సో మీరు ఇలా ఆదరిస్తూ నా సబ్స్క్రిప్షన్స్ పెంచాలని, లైక్లు పెంచాలని అండ్ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు ఇచ్చి ఇంకా మీకు చాలా దగ్గరగా ఉంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.